ఓం శ్రీమాత్రే నమః. Welcome to Prasiddha creations. ఈరోజు పితృపక్షాలు అంటే ఏంటి, అసలు పితృపక్షాలు ఎలా వచ్చాయి అనే ఒక చిన్న కథని ఈరోజు మీకు తెలియజేస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. పితృపక్ష అంటే ఏంటి? భాద్రపద శుక్లపక్షం ముగిసిన తర్వాత వచ్చే ఆశ్వయుజ మాస కృష్ణపక్షంలో వచ్చే పదహైదు రోజులను పితృపక్షం లేదా మహాలయ పక్షం అంటారు. ఈ కాలంలో పితృదేవతలను స్మరించి వారికి తర్పణం, శ్రాద్ధం, పిండ ప్రదానం చేస్తే వారు తృప్తి చెంది మనకు ఆశీర్ ఆశీర్వదిస్తారని విశ్వాసం ఉంది. పితృపక్ష కథ. ఒకప్పుడు కర్ణుడు మహాభారత యుద్ధంలో వీరమరణం పొందాడు. స్వర్గలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆయనకు అన్నపానీయాలు కాకుండా కేవలం బంగారం, వెండి లాంటి రత్నాలు మాత్రమే లభించాయి. ఆశ్చర్యపోయిన కర్ణుడు యమధర్మరాజును అడిగాడు, స్వామి, నేను జీవితంలో ఎంతో దానం చేశాను. గోవు, భూమి, బంగారం, ఆభరణాలు అన్నీ పేదలకు ఇచ్చాను. కానీ నాకు తినడానికి అన్నం ఎందుకు ఇవ్వట్లేదు అని ప్రశ్నించాడు. అప్పుడు యమధర్మరాజు కర్ణుడుకు ఇలా సమాధానం చెప్పాడు. నీవు భూమిలో ఉన్నప్పుడు ఎన్నో దానాలు చేశావు, కానీ నీ పితృదేవతలకు అంటే తల్లిదండ్రులు, వంశపార్య ఆత్మలకు అన్నదానం, పిండ ప్రదానం ఎప్పుడూ చేయలేదు. అందువల్ల స్వర్గంలో నీకు అన్నం అందడం లేదు అని యమధర్మరాజు కర్ణుడికి చెప్తాడు. అప్పుడు కర్ణుడు, ఓ దేవా, నాకు భూమిలోకి తిరిగి వెళ్ళే అవకాశం ఇవ్వు. నా పితృదేవతలకు పిండ ప్రదానం చేసి వారిని తృప్తిపరచాలి అని కోరాడు. అప్పుడు యమధర్మరాజు ఆయనకు పదహారు రోజులు భూమిలో తిరిగి శ్రాద్ధకర్మలు చేసే అవకాశం ఇచ్చాడు. ఆ రోజుల తర్వాత ఆయన మళ్ళీ స్వర్గానికి వెళ్ళాడు. ఆ సమయం నుండి ఈ పితృపక్షం సాంప్రదాయం ఆరంభమైంది. పితృపక్షం ప్రాముఖ్యత. ఈ రోజుల్లో శ్రాద్ధం, పిండ ప్రదానం చేస్తే పితృదేవతలు సంతోషించి మన కుటుంబానికి ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, సుఖశాంతులను ప్రసాదిస్తారు. పితృదేవతలు సంతోషిస్తే దేవతలు కూడా ప్రసన్నమవుతారని శాస్త్రం చెబుతుంది. ఈ కాలంలో దానం, వ్రతం, తర్పణం చేసిన ఫలితాలు కలుగుతాయి. పితృపక్షంలో చేయవలసినవి: పిండ ప్రదానం, తర్పణం, బ్రాహ్మణ భోజనం పెట్టడం, పేదలకు దానం చేయడం, గోవులకు పచ్చిగడ్డి, పక్షులకు ధాన్యం పెట్టడం. పితృపక్షంలో నిషేధాలు. కొత్త పనులు అంటే వివాహం, గృహప్రవేశం, శుభకార్యాలు చేయరాదు. కొత్త బట్టలు కొనరాదు. మాంసాహారం, మద్యం తినరాదు.
పితృపక్షాల్లో చేసిన ఫలితం: పితృపక్షంలో శ్రాద్ధం చేసిన వారికి పితృదేవతలు తృప్తి చెంది వంశపార్యపర్యానికి ఆశీర్వదిస్తారు. వంశంలో సంతాన సంపద, ధన సమృద్ధి కలుగుతుంది. అకాల మరణాలు, దోషాలు తొలగి సుఖశాంతులు లభిస్తాయి. ఇదేనండి పితృపక్షాలంటే ఏంటి, అది ఎందుకు వచ్చాయి అనే కథను తెలుసుకున్నాం కదా. సో ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.